మంత్రశాస్త్రం. ఈ మంత్రశాస్త్రం గురించి కొద్దిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మంత్రశాస్త్రంలో పది అక్షరాలు కలవి బీజమంత్రాలు. ఇవి బాల్యంలో మాత్రమే సిద్ధిస్తూ ఉంటాయి. ఇక ఇరవై అక్షరాలు కలవి తథామంత్రాలు. ఇవి యవ్వనంలో సిద్ధిస్తాయి. ఇరవై దాటి అక్షరాలు ఉన్నటువంటి మంత్రాలను మాలా మంత్రాలు అని అంటారు. ఇవి వార్ధక్యంలో సిద్ధిస్తూ ఉంటాయి. ఈ యొక్క మంత్రాలు మూడు విధాలుగా ఉంటాయి. ఒకటి వైదికాలు, రెండు తాంత్రికాలు, మూడవది అపభ్రంశములు. వైదికాలు అంటే వేదోక్తాలు, జ్ఞానప్రదాలు. ఇక తాంత్రికాలు అంటే కామ్యకాలు. ఇక అపభ్రంశములు అంటే సంస్కృతం నుండి దేశ భాషలలోకి వాడుకగా వచ్చినవి. నమః అనే అంతం కలవి నపుంసక మంత్రమని, స్వాహ అంతం కలవి స్త్రీ మంత్రములని, హూంఫట్ చివర కలిగినది పుంసక మంత్రములని ప్రసిద్ధి చెందినవి. అంతేకాకుండా ఏకాక్షర మంత్రాలను కూడా పిండములని, మూడు అక్షరములు కలిగినవి కర్తరులని, నాలుగు నుండి తొమ్మిది అక్షరాలు గల మంత్రాలను బీజములని, పది నుండి ఇరవై అక్షరముల వరకు ఉన్న మంత్రాలను మాలా మంత్రాలని అంటూ ఉంటారు. ఇంకా ఇందులో ఆగమములు, నిగమములు అని కూడా భేదమున్నది. ఆగమములు అంటే ఆ అంటే శివముఖం నుండి వచ్చిన, గా అంటే పార్వతి ముఖం నుండి ప్రవేశించినవి. నిగమము అంటే ని అంటే నిశ్చిత రూపములై, గమ అంటే బ్రహ్మము నుండి తెలియబడిన వైదిక మంత్రాలు. ఈ నిబంధనలకు అన్నిటికీ అతీతమైనటువంటిది గాయత్రి మంత్రము. ఏ స్థితిలోనైనా ఏ అవస్థలోనైనా నిశ్చల మనస్సుతో ఉపాసిస్తే ఫలసిద్ధి తప్పకుండా కలుగుతూ ఉంటుంది. మంత్రాలలో శైవ మంత్రాలు కోటి, సౌర మంత్రాలు రెండు కోట్లు, గణేష మంత్రాలు యాభై లక్షలు, వైష్ణవ మంత్రాలు యాభై లక్షలు, శక్తి మంత్రాలు మూడు కోట్లు. మంత్రాలకు ఆది మంత్రమైన గాయత్రి మహామంత్రానికి ఈ సప్తకోటి మహామంత్రాలు ఆభరణాలుగా ఉంటాయి.
పరమాత్మ నామమే అత్యద్భుతమైన శక్తి కలది. ఆ నామానికి బీజాక్షరాలు చేర్చి జపిస్తే కలిగే స్పందన చాలా పరమాద్భుతంగా ఉంటూ ఉంటుంది. ఈ యొక్క అభ్యాసంతో జపానికి మనసే మాల అయి దివ్యానుభూతిని కూడా పొందవచ్చు. అలాంటి మంత్రాలను ఉపాసన చేస్తూ దైవానికి దగ్గరగా చేరుతూ కామ్యములన్నీ కూడా నెరవేర్చుకొని జీవనాన్ని, జీవితాన్ని కూడా సాఫల్యం చేసుకొని సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారని చెప్పి కూడా ఆశిస్తూ ఉన్నాను. శుభం భూయాత్.